బుధవారం Gdk 2, 11 ఇంక్లైన్ ఏరియా వర్క్ షాపులలో కార్మికుల సమస్యలతో కూడిన గోడ పోస్టర్స్ ఆవిష్కరించి కరపత్రాలను పంపిణీ చేసి సంతకాల సేకరణ చేశారు సిఐటియు నాయకులు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బ్రాంచ్ కార్యదర్శి మెండ శ్రీనివాస్ మాట్లాడుతూ సింగరేణిలో గుర్తింపు పత్రం తీసుకోనందున అన్ని యూనియన్లతో సమస్యలపై చర్చించి పరిష్కరించాలని కోరారు. ఎన్నికలు నిర్వహించి 8 నెలలు గడిచినా ఇప్పటి వరకు గుర్తింపు పత్రం ఇవ్వకపోవడంతో కార్మికుల సమస్యలపై యాజమాన్యంతో అధికారికంగా సంప్రదింపులు జరిపి అమలు చేయలేకపోతున్నారని, సమస్యలు పెండింగ్లో ఉంటున్నందున సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా పలు సమస్యలపై పోరాటానికి సిద్ధమైందని తెలియజేశారు. ఆగస్టు 20 నుండి సింగరేణి వ్యాప్తంగా కార్మికుల సంతకాల సేకరణ చేసి 26న మైన్స్ డిపార్ట్మెంట్లలో మేనేజర్లకు వినతి పత్రం అందించి 28న అన్ని జీఎం ఆఫీసుల ముందు ధర్నా నిర్వహించాలని నిర్ణయించడం జరిగిందని తెలియజేశారు. ఇందులో ముఖ్యంగా గెలిచిన సంఘం ఏఐటీసీ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నందున గెలిచినప్పటికీ 2 సంవత్సరాల గుర్తింపు పత్రం ఇచ్చి స్ట్రక్చర్ సమావేశాలకు ఆహ్వానించాలని, లేదంటే అన్ని యూనియన్లను సమానంగా గుర్తించాలని, గత ఆర్థిక సంవత్సరం సంస్థకు వచ్చినటువంటి లాభాలను ప్రకటించి 35% వాటా చెల్లించాలని, సిఎంపిఎఫ్ ఆన్లైన్లో తప్పులను వడ్డీ రేటు సరిచేసి పెండింగ్ చిట్టీలు వెంటనే ఇవ్వాలని, కోల్ ఇండియాలో అమలవుతున్న అలవెన్సులపై ఆదాయపు పన్ను మాఫీ ఒప్పందాన్ని సింగరేణిలో కార్మికులకు అమలు చేయాలని, సొంతింటి కలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ కార్మికులతో విస్తృతంగా సంతకాల సేకరణ విజయవంతంగా జరుగుతుందని సందర్భంగా తెలియజేశారు.
సింగరేణి కార్మికుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం మరోసారి Singareni collieries employees union CITU శంఖారావం పూరించింది. ఇందులో భాగంగా ఆగస్టు 20 నుంచి 24 వరకు కార్మికుల దగ్గర సంతకాల సేకరణ, 26న అన్ని గని మేనేజర్లకు, డిపార్ట్మెంట్ మేనేజర్లకు వినతి పత్రాలు అందజేయడం, అలాగే 28న సింగరేణి వ్యాప్తంగా ఉన్న అన్ని జియో ఆఫీసుల ముందు ధర్నాలు చేయాలని చెప్పి నిర్ణయించింది. సింగరేణిలో ఎన్నికలు జరిగి 8 నెలలు గడుస్తున్నా గుర్తింపు పత్రం కోసం కొట్లాడుతూ ఉన్నారు తప్ప కార్మికుల సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. ఈరోజు సొంతింటి కల నెరవేరుస్తామని చెప్పి అన్ని సంఘాలు కూడా వాగ్దానం చేసింది, ప్రభుత్వం కూడా వాగ్దానం చేసింది. అలాగే అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్ మాఫీ చేస్తామని చెప్పి ఎన్నికల సందర్భంగా యూనియన్లు చెప్పినాయి, ప్రభుత్వాలు చెప్పినాయి. అయినా కూడా ఏ ఒక్క సమస్య కూడా ఎక్కడ కూడా నెరవేరని పరిస్థితి ఉంది. ఈరోజు సింగరేణిలో 2 సంవత్సరాలకే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి, 2 సంవత్సరాల కార్యప్రభుత్వం నిర్వహించాలని చెప్పి అన్ని కార్మిక సంఘాలు ఒప్పుకున్నప్పటికీ తీరా గెలిచిన తర్వాత ఏఐటీసీ కానీ ఐఎన్టీయూసీ కానీ 4 సంవత్సరాల ప్రాతినిధ్యం కావాలని చెప్పి ఇలా కోరడం అనేది హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు ఐఎన్టీయూసీ ఏమో ప్రభుత్వ సంఘంగా మారింది, ఏఐటీసీ ఏమో యజమాన్యాలకు ప్రభుత్వాలకు తొత్తు సంఘంగా మారిందని చెప్పి సందర్భంగా మేము తెలియజేసుకున్నాం. ఇప్పటికైనా మేనేజ్మెంటు 2 సంవత్సరాల కాలపరిమితితోటే గుర్తింపు పత్రం ఇవ్వాలి, లేని ఏడల అన్ని కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించాలి. ఇప్పుడు మేము ఏదైతే 13 డిమాండ్ల కోసం పోరాడుతూ ఉన్నామో ఆ 13 డిమాండ్ల మీద అన్ని కార్మిక సంఘాలతో చర్చ జరిపి పరిష్కరించాలని చెప్పి సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా డిమాండ్ చేస్తాం.
ఈ కార్యక్రమంలో బ్రాంచ్ అధ్యక్షులు ఆరపల్లి రాజమౌళి, జల్ల గజేంద్ర శ్రీనివాసరావు, వంగల రాములు, శంకరన్న సమ్మన్న, కొండపల్లి కృష్ణ సదానందం, తోట శ్రీనివాస్, నంది నారాయణ తదితరులు పాల్గొన్నారు.